Kanipakam Sri Varasiddhi Vinayaka Swamy వారి ఆలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ సూచనల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మొదటగా సిబ్బందితో స్వర్ణాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ర్యాలీగా దేవస్థానం అతిథి గృహం నుండి డార్మిటరీ హాల్ వరకు ర్యాలీ నిర్వహించారు. బస్టాండ్ మరియు డార్మిటరీ హాల్ ప్రాంతాల్లో పరిశుభ్రత నిర్వహించారు. హోటళ్లు, తోపుడు బండ్ల షాపుల వారితో ప్లాస్టిక్ కవర్ల వాడకాలపై ఇకపై నిషేధం విధించాలని కాణిపాకం దేవస్థానం ఆలయ ఈవో పెంచల కిషోర్ సూచించారు. అనంతరం ఆలయం వెలుపల ఉమ్మడి చిత్తూరు జిల్లా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారి ఆధ్వర్యంలో ప్రభుత్వం వారి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర జూట్ బ్యాగులను భక్తులకు వితరణగా అందజేశారు. ఈ కార్యక్రమంలో E E Venkatanarayana, A E O Dhananjaya, S V Krishna Reddy, Ravindrababu, Prasad, Hari, Madhavareddy, C F O Nageswararao, సూపరింటెండెంట్లు వాసు, కోదండపాణి, రంగస్వామి, దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆలయాల పరిశుభ్రత మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా సీరియస్ స్టెప్స్ తీసుకుంటుంది. సో మనం ఐజీఆర్ఎస్ ద్వారా కూడా సర్వే ఈ శానిటేషన్ ఎలా ఉందని అడుగుతున్నారు. అంటే దైవ దర్శనాలు తర్వాత ప్రసాదాల గురించి కూడా అడుగుతారు. దాంట్లో భాగంగా మీ దేవాలయం వెళ్ళినప్పుడు అక్కడ పరిసరాలు పరిశుభ్రంగా ఉన్నాయా లేదా అని అడుగుతున్నారు. సో ప్రజలు బాగాలేదంటే బాగాలేదంటారు, వాళ్ళకేం మొహమాటాలు ఉండవు, ఏముండవు. ఎందుకంటే ఫోన్ ఎవరో ఫోన్ చేస్తారు, బాగుందంటే బాగుంది అంటారు. ఏదో నిన్ను చూసి నన్ను చూసి పరుచుకొని ఈ నెలకు మరి ఎందుకు తగ్గిందో తెలియదు. మరి శానిటేషన్ పరంగా చూసుకుంటే ముఖ్యంగా డార్మెటరీస్, అదేవిధంగా అటుపక్క పార్కింగ్ ఏరియాస్ ఇంకొచ్చుకుంటారు. కానీ కొద్దిగా లోపలికి వెళ్తే కొద్దిగా ఇంకా ఇంప్రూవ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే కష్టపడి పనిచేస్తున్నారు, ఇంకొద్దిగా కష్టపడి మన గుడికి మన వ్యవస్థకి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను.